ఈరోజు పాఠ పాఠశాలలు కరెక్ట్గా ఇంకొక పది పన్నెండు రోజుల్లో వేసవి సెలవుల అనంతరం ప్రారంభమవబోతున్న ఈ సందర్భంలో ఇప్పటికి కూడా చిత్తూరు జిల్లాలో అచ్చు పుస్తకాలు కానీ టెక్స్ట్ బుక్లు కానీ చేరలేదు. చిత్తూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పూర్తి స్థాయిలో అచ్చు పుస్తకాలు చేరలేదు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేదంతా కూడా పేదవాళ్ళే, పేద పిల్లకాయలేను. డబ్బుండే వాళ్ళందరూ కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో, స్కూళ్ళల్లో చదువుకుంటారు. పేదవాళ్ళు చదువుకునేది ప్రభుత్వ పాఠశాలలో. ఇంకా కూడా టెక్స్ట్ బుక్లు నిల్లు, నోట్ బుక్కులు నిల్లు, కానీ మద్యం సీసాలు మాత్రం ఫుల్లు. ఎక్కడ చూసినా మద్యం పూర్తి స్టాక్ అందుబాటులో ఉంది. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, చీఫ్ సెక్రటరీ గారిని డిమాండ్ చేస్తున్నా, ప్రతి ఒక్క పేదవాడి పేదవాడి బిడ్డ చేతిలో తరగతి గదిలోకి, క్లాసులోకి పాఠశాల ఓపెన్ అయిన రోజే, కాలు పెట్టి రోజే వాళ్ళ చేతికి టెక్స్ట్ బుక్లు అయితే ఏమి, నోట్ బుక్లు అయితే ఏమి, ఇతర వస్తువులు షూలు అయితే ఏమి, యూనిఫామ్లు అయితే కూడా అన్నీ అందుబాటులోకి తీసుకురావాలి. క్లాసులోకి వచ్చిన తర్వాత రెండు నెలలకు మూడు నెలలకు తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. దానివలన ప్రభు పాఠశాల ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలు కార్పొరేట్ విద్యార్థులతో పోటీ పడలేకపోతున్నారు. సకాలంలో వాళ్ళకి తరగతి గదిలోకి కాలు పెట్టిన మొదటి రోజే అచ్చు పుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్, ఇతర వస్తువులన్నీ అందుబాటులోకి తీసుకురావాలని, ఇదే దేశ భవిష్యత్తుని నిర్దేశిస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మద్యం సీసాల పైన, మద్యం స్టాక్ పైన పెట్టిన దృష్టి పాఠ్య పుస్తకాల పైన పెట్టండి అని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.